హాయ్ అండి, welcome to Sriyapatel channel. ఈరోజు నేను బియ్యం పిండితో అప్పాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కానీ రెగ్యులర్గా చేసే అప్పాల్లా కాకుండా పుదీనా ఫ్లేవర్తో కొంచెం డిఫరెంట్గా, సూపర్ హెల్తీగా, సూపర్ టేస్టీగా అప్పాలు ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. అప్పాలు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో మనం వాటర్ తాగే గ్లాస్తోని 3 గ్లాసుల వరి పిండిని తీసుకుంటున్నాను. గ్లాస్తో తల కొట్టేసి కాకుండా ఇక్కడ చూడండి, నిండుగా తీసుకుంటున్నాను. పిండిలో పావు టీ స్పూన్ అంతా వాము, 2 టీ స్పూన్లంతా నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేశాక ఈ పిండిని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక్కడ నేను పుదీనా పేస్ట్ కోసం మిక్సీ జారులో 2 గుప్పిళ్ళంతా పుదీనా తీసుకుంటున్నాను. మీ గుప్పిట్లో టైట్గా ఎంత పడితే అంత పుదీనా తీసుకోండి, పర్వాలేదు. అలాగే నేను 3 రెమ్మల కరివేపాకు వేశాను, 6 పచ్చిమిర్చీలు కూడా వేశాను. అలాగే పిండికి సరిపడా ఉప్పును నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇదంతా సాఫ్ట్ పేస్ట్ లాగా మనము మిక్సీ వేసుకుందాం. చూడండి, పుదీనా పేస్ట్ ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా అవ్వడానికి అవసరమైనంత వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఈ పేస్టును ఇప్పుడు నేను పిండిలో కలిపేస్తున్నాను. ఈ పేస్టును పిండిలో వేసి పిండిని బాగా మిక్స్ చేసుకుంటే చూడండి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న వాటర్లోనే మనం పిండి వేసి పిండి పొయ్యి మీదనే ఉప్పుకుంటాము. అందుకని ఈ వాటర్ని మరిగిస్తున్నాను. మరుగుతున్న వాటర్లో 3 టీ స్పూన్లంతా ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పిండి అంటుకోకుండా ఉంటుంది.
అయితే నేను ఇక్కడ మరుగుతున్న వాటర్లోంచి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అన్నీ పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పిండి ఉప్పుతున్నప్పుడు పిండి మెత్తగా అవ్వకుండా ఒకవేళ వాటర్ అవసరమైతే ఈ వేడి నీటిని దాంట్లో పోసుకోవడం కోసం. వాటర్ తీసాను. మిగిలిన వాటర్లో పిండిని కొంచెం కొంచెం వేస్తూ పిండిని స్టవ్ మీదనే ఉప్పుకోవాలి. ఇలా ఉప్పుకునేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నాకు పిండి ఉప్పుకునే బౌల్ కొంచెం చిన్నదైంది. మీరు కొంచెం చూసుకొని లూజ్గా పిండి ఉప్పుకునే విధంగా బౌల్ పెద్దది పెట్టుకొని చేసుకోండి. ఇక్కడ నాకు పిండికి సరిపడా వాటర్ తగ్గినట్టు అనిపించింది. అందుకని మరుగుతున్న వాటర్ పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకొని పిండి కరెక్ట్గా వచ్చేటట్టు ఉప్పుకుంటున్నాను. ఉప్పిన పిండిని వేరే బౌల్లోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ పిండిలోంచి కొంచెం పిండిని తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ ముద్ద చేసుకుంటున్నాను. చూడండి, ముద్ద సాఫ్ట్గా వచ్చింది. టైట్గా లేకుండా లూజ్గా లేకుండా చక్కగా సాఫ్ట్గా వచ్చింది ఇక్కడ. ఇప్పుడు పూరీ ప్రెస్ తీసుకొని పూరీ ప్రెస్కు రెండు వైపులా ప్లాస్టిక్ కవర్లను సమానంగా కట్ చేసి పెట్టుకొని ప్లాస్టిక్ కవర్లకు ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం ముద్ద చేసుకున్నాం కదా, ఆ పిండిలోంచి పూరీకి సరిపడా పూరీ సైజులో సరిపడా ముద్దను తీసుకొని పూరీ ప్రెస్లో పూరీలాగా అప్పాలను ఒత్తుకోవాలి. చిన్న పూరీ సైజులో అప్పాలను ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం పూరి ప్రెస్తో ఒత్తుకున్న అప్పాలను వేసి వేయించుకోవాలి. అప్పాలను తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఆయిల్ లేకుండా చూసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అప్పాలన్నీ చేసుకున్నాక చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, అంత సూపర్ టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి మరి.